వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు రాగల 2 రోజులు సైతం అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ విభాగం హెచ్చరించింది. తెలంగాణలోని పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ను జారీ చేసింది. తెలంగాణలోని నాగర్ కర్నూలు, నల్గొండ, గద్వాల, వనపర్తి, నారాయణపేటలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు రాగల 2 రోజులు సైతం అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ విభాగం హెచ్చరించింది. తెలంగాణలోని పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ను జారీ చేసింది. తెలంగాణలోని నాగర్ కర్నూలు, నల్గొండ, గద్వాల, వనపర్తి, నారాయణపేటలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, కొత్తగూడెం, ఖమ్మం, ములుగు, నల్గొండ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్స్ ఇద్దరు మనకు లైవ్లో ఉన్నారు. మా కరెస్పాండెంట్ ఉషా అండ్ శ్రీనివాస్ వాతావరణ అప్డేట్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముందుగా మనం ఉషా దగ్గరికి వెళ్దాం. ఉషా, ఏంటి వాతావరణ శాఖ ఎటువంటి హెచ్చరికలు జారీ చేసింది?
శ్రీదేవి, అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ద్రోణి వల్ల ఇప్పటికే అస్నా తుఫాన్ ఎఫెక్ట్ అయితే పూర్తి స్థాయిలో అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే విజృంభిస్తోంది అనేసి తెలుస్తోంది. మొత్తం కూడా ఆకాశంలో జల్లెడ పడినట్టుగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు తెలుగు రాష్ట్రాలు అటు విజయవాడ కావచ్చు, అటు తెలుగు రాష్ట్రాలు అయినటువంటి విజయవాడ, గుంటూరు అటు సైడు మొత్తం కూడా 20% కూడా వర్షపాతం నమోదైంది. అతి నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే హైదరాబాద్లో నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో వర్షానికి ఇప్పటికే రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఏరియా కూడా చెరువులు, కుంటలు అలాగే తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. అస్నా తుఫాన్ ఎఫెక్ట్ మరో 2 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ ఎఫెక్ట్ మొత్తం కూడా విదర్భ రాష్ట్రంలో సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాల వారికి ఎక్కువగా ఈ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే నిన్న అతి భారీ వర్షం కురిసింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. హైదరాబాద్ లో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 15% పైగా 15 డిగ్రీల సెంటీగ్రేడ్ పైచిలుకు వర్షపాతం నమోదైంది. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు అలాగే గతంలో చూసుకున్నట్టయితే వర్షపాతం నమోదైతే వెంటనే అక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా లోతట్టు ప్రాంతాల్లో ఆగిపోయిండేవి. ఆ నిలిచినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేయడానికి డిపార్ట్మెంట్ ఎన్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ అలాగే జిహెచ్ఎంసీ ప్రతి క్షేత్రస్థాయిలో అయితే అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసింది. ఇప్పటికే సిఎస్ శాంతకుమారి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మరో 3 రోజుల పాటు కూడా ఈ వాతావరణంలో మార్పులు ఉండే అవకాశం ఉంటుంది, వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది, భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా కలెక్టర్లను అలాగే ఎంఆర్ఓలను అలాగే జిహెచ్ఎంసీ సిబ్బంది హైదరాబాద్ వరకు చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీ సిబ్బంది క్షేత్రస్థాయిలో రాత్రి నుంచి పగటి వరకు కూడా షిఫ్టుల వారీగా ఈ వాటర్కి సంబంధించి ఎలాంటి ఘటనలు ఏదైతే గతంలో మ్యాన్హోల్స్ లో మృత్యువాత పడినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో అలాంటివి ఏవి కూడా జరగకుండా అప్రమత్తమయ్యారు సిబ్బంది. మనం ఈ రోజు చూసుకోవచ్చు, నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఎక్కడా కూడా రోడ్లపై ఎక్కడా కూడా నీరు కూడా నీటి నిల్వలు కూడా లేదు. ఎక్కడికక్కడ డిఆర్ఎఫ్ టీమ్స్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అలాగే జిహెచ్ఎంసీ సిబ్బంది ప్రతి ఒక్క చోట కూడా అలర్ట్ అయి ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ ఎఫెక్ట్ మరో 2 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాతావరణ శాఖ ఇప్పటికే 5 రాష్ట్రాలకు రెడ్ అలర్ట్, 15 రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ ఇప్పటికే జారీ చేసింది. కాబట్టి ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు కావచ్చు ప్రతి ఒక్క చోట కూడా మత్స్యకారులను కూడా వేటకు వెళ్ళొద్దు అన్న కోణంలో కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాలు రెండిట్లో గత 10 ఏళ్లుగా చూసుకున్నట్టే ఎప్పుడు కూడా ఇంతటి వర్షపాతం నమోదు అవ్వలేదు. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే గత 20 ఏళ్లలో కూడా ఇలాంటి వర్షపాతం నమోదవ్వలేదు అని ఒక ఒక సూచన అయితే చేసింది. మొత్తం మీద వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో సీఎస్ శాంతకుమారి, సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా అధికారులు అయితే అప్రమత్తం చేశారు. మొత్తం లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో, మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి వారు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా వారికి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాద్ కి కొంత వర్షపాతం తక్కువగా ఉన్నప్పటికీ ఇతర రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇతర జిల్లాలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 5 జిల్లాలు మొత్తానికి కూడా నల్గొండ, ఖమ్మం భారీ వర్షపాతం ఇప్పటి వరకు కూడా భారీ వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తోంది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణం మొత్తం కూడా ఈ రోజు రేపు కూడా సేమ్ ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి చెదురుమదురు వర్షం హైదరాబాద్ ని చూసుకున్నట్టయితే కాస్త ముసురు కమ్మినట్టుగా ఉంది. ఈ ముసురు కాస్త మధ్యాహ్నానికి భారీ వర్షంగా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అతి భారీ వర్షానికి కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. విదర్భలో ఏర్పడినటువంటి ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ తుఫాన్ ఏదైతే ఉందో రాగల 24 గంటల్లో కూడా అత్యంత భారీ నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరించారు. భారీ, అతి భారీ, అత్యంత భారీ ఈ మూడు స్థాయిలో కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే కొన్ని సాగర్ గేట్లను అన్నింటినీ కూడా గేట్లు ఎత్తేసారు. కొన్ని చెరువులకు గండి పడింది కాబట్టి గండి పడినటువంటి ప్రాంతాలను కూడా ఇప్పటికే మొత్తం కూడా గండిపడినటువంటి ప్రాంతాలు మొత్తాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కూడా అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద హైదరాబాద్ లో మనం చూసుకున్నట్టయితే పంజాగుట్ట, అమీర్పేట, అలాగే మైత్రివనం, అలాగే ఖైరతాబాద్ ఈ ప్లేసెస్ లో వర్షం చిన్నపాటి వర్షం పడినా కానీ వెంటనే అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో అది మినీ చెరువుల్ని తలపించే విధంగా ఉండేది. అలాంటిది ఈసారి నమోదైనటువంటి వర్షపాతంతో ఎక్కడికక్కడ అధికారులు, జీహెచ్ఎంసీ సిబ్బంది ప్రతి ఒక్క చోట కూడా అప్రమత్తమయ్యారు. ట్రాఫిక్ కూడా వీకెండ్స్ కావడంతో, ఏదైతే శని ఆదివారాలు వీకెండ్ కావడంతో నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి ప్రజలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అని ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హుకుం జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా వాటర్ స్టాగ్నేట్ కాకుండా క్లియర్ చేస్తున్నారు అధికారులు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈసారి ఈ 3 రోజులు కురుస్తున్నటువంటి వర్షపాతం ఏదైతే ఉందో తెలంగాణలోని కొన్ని ఏరియాలకైతే గండి పడినట్టుగా తెలుస్తోంది. కొన్ని చెరువులు, అలాగే ఆయకట్టలు, ఆనకట్టలకి ఇప్పటికే ఏదైతే మొత్తం కూడా కట్టలు తెగినట్టుగా కూడా ఇప్పటికే ఆదేశాలు వస్తున్నాయి. మొత్తం మీద బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం ఏదైతే ఉందో అస్నా తుఫాను మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ కి ఈ తీవ్రత కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ ఇతర జిల్లాలకైతే ఈ ప్రభావం ఎక్కువగా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. శ్రీదేవి.
రైట్ ఉషా, మీరు కాసేపు హోల్డ్లోనే ఉండండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాము. నిన్నటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడ పరిసరాల్లో కంటిన్యూగా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇవాళ తెలంగాణ కోస్తాంధ్ర దగ్గర అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల అత్యంత అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పింది. అయితే హైదరాబాద్లో రోజంతా వాన పడుతూనే ఉంది. నిన్నటి నుంచి హైదరాబాద్ సహా మధ్య తెలంగాణ ప్రజలు ఇవాళ అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. శ్రీనివాస్ మా కరెస్పాండెంట్ లైవ్లో పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఓవరాల్గా హైదరాబాద్ అంతటా కూడా ఏ విధంగా అలర్ట్ చేసింది?
శ్రీదేవి, గత 3 రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురియడంతో రెండు రాష్ట్రాలు వర్షంతో పూర్తిగా అంటే నదులు పొంగుతున్నాయి, కుంటలు చెరువులు పూర్తిగా నిండిపోయి, అంతేకాకుండా ఇటు రెండు ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయని చెప్పవచ్చు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాత్రి వరకు ఉండి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా మరో 24 గంటలు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ అధికారులు ఇటు పోలీసులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, ఎలాంటి ప్రమాదాలు ముఖ్యంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే అన్ని కలెక్టర్ కార్యాలయాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. ఎవరికైనా ఎలాంటి ప్రమాదం ఉన్నా, ఎలాంటి సహాయం కావాలన్నా కూడా కలెక్టర్ కార్యాలయాలకు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పోలీసు అధికారులు కూడా హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. ప్రధానంగా నిన్న పడ్డ వర్షం చూసేదంటే ఖమ్మము, మహబూబాబాదు, కొత్తగూడెం ప్రాంతాల్లో 30 సెంటీమీటర్ల వర్షం కురిసింది. హైదరాబాద్లో 7 సెంటీమీటర్ల వర్షం కురిసింది. మరో 24 గంటలు భారీ వర్షం ఉండడంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఇటు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో జిహెచ్ఎంసీలో అదేవిధంగా కమాండ్ కంట్రోల్ రూమ్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే భారీ వర్షాలతో హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ముఖ్యంగా బోరబండ, అదేవిధంగా నాగమయ్యకుంట, ఉప్పలు, ఐడిపిఎల్ కాలనీ లాంటి ప్రాంతాల్లో వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. బేగంపేట, అదేవిధంగా రామంతపూర్ లాంటి ప్రాంతాల్లో కూడా ఇండ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా మరో 24 గంటలు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పడంతో ఇప్పటికే అంటే అన్ని చోట్ల అధికారులు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది ఈ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రస్తుతం చూసేది ఉంటే ఈరోజు సెలవు కావడంతో కొంత ట్రాఫిక్ కూడా తగ్గే అవకాశం ఉంది. రేపు కూడా విద్యా సంస్థలకు సెలవు దినంగా ప్రకటించింది ప్రభుత్వం. ముఖ్యంగా విద్యార్థులు నివసించే ఉండే అటువంటి ప్రాంతాల్లో కావచ్చు, తర్వాత పురాతనమైనటువంటి ప్రాంత నివాసాలు కావచ్చు, వాటిలో కూడా నివసించే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలన్నటువంటి ఆదేశాలు కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా పై ప్రాంతాల నుండి వచ్చేటువంటి వరద నీరు, ముఖ్యంగా వికారాబాద్, తాండూరు, శంకర్పల్లి నుండి వచ్చే వరద నీరుతో ఇటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కూడా పూర్తిగా గరిష్ట స్థాయికి చేరే అవకాశాలు ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే హుసేన్ సాగర్ నిండు కుండగా తయారైందని చెప్పవచ్చు. హుసేన్ సాగర్ కూడా గరిష్ట స్థాయికి చేరుకుంది. హుసేన్ సాగర్ కింది ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నటువంటి ఆదేశాలను, సూచనలు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు చెప్పారు. ముఖ్యంగా గాంధీనగర్, అదేవిధంగా అంబర్పేట, అదేవిధంగా రామంతపూర్ లాంటి ఈ కాలనీలలో హుసేన్ సాగర్ నిండితే వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని తరలించడానికి కావాల్సినటువంటి పునరావాస కేంద్రాలను కూడా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. 24 గంటలు హెల్ప్ డెస్క్లో ఉన్నటువంటి అధికారులకు సహాయం అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రేపు సెలవులు కావడంతో ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎమర్జెన్సీ అయితే తప్ప రోడ్లపైకి రావాలన్నటువంటి సూచనలు కూడా అధికారులు చేస్తున్నారు. ప్రధానంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా వాటర్ బోర్డు, ఇతర శాఖలతో సమన్వయం చేస్తూ ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలన్నటువంటిదే ప్రభుత్వ లక్ష్యమని నిన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంతో అధికారులు కూడా ఈరోజు సెలవు దినాన్ని కూడా వదిలేశారు. ఇప్పుడు ఈ రోజు రేపు కూడా ఎవరికి సెలవులు ఇచ్చే అవకాశం కూడా లేదు అన్నటువంటి విషయాన్ని కూడా ఇటు జిహెచ్ఎంసీ పోలీసు అధికారులు, వాటర్ బోర్డు అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా అందరూ 24 గంటలు డ్యూటీలో ఉండాలన్నటువంటి ఆదేశాలు కూడా ప్రభుత్వ అధికారులకు, సిబ్బందికి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇటు వాటర్ బోర్డు, అదేవిధంగా రెవెన్యూ శాఖ అధికారులు కూడా సొంతగా వాళ్ళ హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దాదాపుగా హైదరాబాద్లో గుర్తించినటువంటి 141 లాగింగ్ పాయింట్లో కూడా ఎలాంటి వరద నీరు చేరకుండా అక్కడ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఇటు హుసేన్ సాగరు, అదేవిధంగా హిమాయత్ సాగరు, తర్వాత ఈ జంట జలాశయాలలో ఉన్నటువంటి వరద నీరు కూడా ఒకవేళ పెద్ద ఎత్తున వచ్చేది ఉంటే మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించినటువంటిది ఎప్పటికప్పుడు ఇటు రెవెన్యూ, జిహెచ్ఎంసీ, వాటర్ బోర్డు అధికారులు కూడా ఆ మూసి పరివాహక ప్రాంతము, అదేవిధంగా హుసేన్ సాగరు నాలా చుట్టుపక్కల పరివాహక ప్రాంతాల్లో కూడా అప్రమత్తంగా ఉన్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి సహాయక చర్యలు, అదేవిధంగా ఒకవేళ భారీ స్థాయిలో వర్షాలు పడేది ఉంటే వాళ్ళని తరలించి వాళ్ళకు పునరావాస కేంద్రాల్లో ఉంచి వాళ్ళకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి విషయాన్ని కూడా ఇటు జిల్లా కలెక్టరు, జిహెచ్ఎంసీ కమిషన్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించినటువంటి దాదాపుగా 30 మున్సిపాలిటీకి సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్లు, జోనల్ కమిషనర్లు కూడా అప్రమత్తంగా ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్తో పాటు ఇటు మున్సిపల్ కమిషనర్ ఎప్పటికప్పుడు హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలను తెలుసుకుంటుండడం కాకుండా కమాండింగ్ కంట్రోల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా వాటికి సంబంధించిన సమాచారాన్ని ఉన్నతాధికారులకు అందజేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సిబ్బందికి కూడా ఎలా సహాయక చర్యలు అందించాలన్నటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఇటు జిల్లాలలోనూ ఇటు హైదరాబాద్ నగరంలోనూ
శ్రీనివాస్, అంటే బోరబండ లాంటి కొన్ని ఏరియాల్లో నీరు నిలిచిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ అంతకుముందు భారీ వర్షాలు కురిసినప్పుడు కూడా బోరబండ ప్రాంతంలో రేకులు, చెట్లు విరిగిపడిన సందర్భాలు కూడా మనం చూసాము. సో ఇప్పుడు అలాంటి సందర్భాలు ఏమి చోటు చేసుకోకుండా, అలాంటి సంఘటనలు జరగకుండా ముందుగానే జిహెచ్ఎంసీ ఏదైనా ఏర్పాట్లు చేసిందా? వాళ్ళని ముందస్తుగా ఏదైనా పునరావాస కేంద్రాలకి తరలించడం అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేసిందా? ప్రస్తుతం మీరు ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నారు?
అయితే అయితే ముఖ్యంగా బోరబండ, ఇటు కూకట్పల్లి, తర్వాత ఇటు ఉప్పలు, జీడిమెట్ల ప్రాంతాల్లో భారీ వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో ఇటు జిహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు ముందస్తుగానే అక్కడ ఉన్నటువంటి నాలాల్లో ఉన్నటువంటి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తుగానే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు చేపడుతున్నారని చెప్పవచ్చు. ఇటు ప్రజలు కూడా తమకు సహకరించాలన్నటువంటి విషయాన్ని కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులతో కలిసి లోతట్టు ప్రాంతాల్లో జలమయ్యేటువంటి వాటిని గుర్తించారు. ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ గుర్తించినటువంటి లోతట్టు ప్రాంతాల్లో బోరబండ కావచ్చు, తర్వాత నాగమయ్యకుంట, అదేవిధంగా దిల్సుఖ్నగర్లోని పిఎన్టీ కాలనీ, ఈ చెరువుల కింద ఉన్నటువంటి పరిసర బస్తీలలో, కాలనీలలో వరద నీరు చేరకుండా ముందస్తుగానే వాటిని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఈ జిహెచ్ఎంసీ ఎమర్జెన్సీ బృందాలు కూడా అంటే నీరు నిలిచిన చోట వాటిని తొలగించడానికి మోటార్లను అమర్చారు. వాటితో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల సహకారాన్ని కూడా తీసుకుంటున్నారు. ప్రధానంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఇటు జిహెచ్ఎంసీ, ఇటు రెవెన్యూ అధికారులు, వాటర్ బోర్డు అధికారులు అంటే కోఆర్డినేషన్తో ముందుకు సాగుతున్నారు. ఎలాంటి ప్రమాదం ఉన్నా కూడా వారిని తరలించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను ఇటు రెవెన్యూ, జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. అక్కడ పక్కన ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మిగతా వాళ్ళలో తరలించి వారికి పునరావాసం కల్పించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేస్తున్నారు.
Right
Sridevi.
Srinivas, thank you. ఒకసారి మళ్ళీ ఉషా దగ్గరికి వెళ్దాం. ఉషా, ప్రస్తుతానికి మీరు ఎక్కడ ఏరియాలో ఉన్నారు? అక్కడ అంటే ముందస్తుగానే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మ్యాన్ హోల్స్ కానీ లేకపోతే ఎక్కడ నీరు నిలవకుండా అండ్ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ట్రాఫిక్ కంట్రోల్ కానీ అవన్నీ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
శ్రీదేవి, మనం ప్రస్తుతం చూసుకున్నట్టయితే పంజాగుట్ట సమీపంలో ఉన్నాము. ఈ చౌరస్తా మొత్తం కూడా ఒకప్పుడు గతంలో పడినటువంటి వర్షం ఏదైతే ఉందో, గతంలో వర్షం పడితే ఈ మొత్తం ఏరియా మొత్తం కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండేది. మొత్తం మినీ చెరువుని తలపించేలాగా ఈ మొత్తం ఏరియా కూడా ఉండేది. అలాంటిది ఈసారి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎక్కడికక్కడ అధికారులు చాలా అప్రమత్తమయ్యారు. మొత్తం ఎక్కడా కూడా నీటి నిల్వలు లేకుండా అర్ధరాత్రి నుంచి, నిన్న అర్ధరాత్రి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే బలగాలు ఏదైతే డిఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అలాగే మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం మున్సిపల్ సిబ్బంది కావచ్చు, మొత్తం కూడా ఇక్కడ అలర్ట్ అయ్యి ఎక్కడికక్కడ ప్రజలకి ఎలాంటి అవస్థలు కలగకుండా, అలాగే ట్రాఫిక్ జామ్ కూడా వీకెండ్స్ కాబట్టి ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ చౌరస్తా చూసుకున్నట్టయితే నలుదిక్కులా కూడా దాదాపు ఒక ఏదైతే చాలా సుదూరం నుంచి కూడా ట్రాఫిక్ జామ్ భారీగా ఉండేది. అలాంటిది ఈసారి అధికారులు అప్రమత్తం అవడంతో ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అయిన సన్నివేశాలు కూడా లేవు. రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగానే మనకు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ ఏదైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలు, చెదురుమదురు ఘటనలు కూడా జరగలేదు. ఏదైతే గతంలో చూసుకున్నటువంటి ఘటనలు మనం పునరావృతం చేసుకున్నట్టయితే ఏదైతే మ్యాన్ హోల్స్ కి సంబంధించి వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండి మ్యాన్ హోల్స్ మొత్తం కూడా బ్లో అయిపోయి మొత్తం అందులోపలి చిక్కుకొని అనేక ఇన్సిడెంట్స్ కూడా మనం చూసుకోవచ్చు. అలాంటి ఘటనలు ఏవి జరగకుండా అప్రమత్తమయ్యారు. కలెక్టర్ల దగ్గర నుంచి, ఎంఆర్ఓల దగ్గర నుంచి, అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసింగ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అయ్యారు. ఈసారి పడినటువంటి మరో 2 రోజుల పాటు కూడా ఈ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియరెన్స్ సంబంధించి కూడా పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ.